అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు Ekdham muchatlu. రాజాకొచ్చింది ముచ్చట మును పెట్టి చెప్తది. రాజకీయాలకు మతాన్ని తీసుకురావుడు, హిందూ రాజ్య నిర్మాణం చేయాలనేది RSS సిద్ధాంతము. పంతొమ్మిది వందల ఇరవై ఐదుల స్వయం సేవకు పేరుతోని గీ సంస్థని నిలిపిండ్రు అన్నట్టు. దినాము అందులో ఉన్న సభ్యులకు వ్యాయామంతో మొదలు పెట్టుకుంటే కర్రసాము, ఆయుధాల శిక్షణ దాకా సైనిక తరహాల శిక్షణ ఇస్తుంది. ఈ శిక్షణ లక్ష్యం ఏందయా అంటే మత విద్వేషం ప్రాతిపదికగా సాయుధ సైనిక బృందాలను తయారు చేసుడు అన్నట్టు. ఇక పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే ఇందుకోసము బోమ్స్లా అనే ప్రాంతంలో Meltary school ఒకటి పెట్టిండ్రు. అది ఇప్పటికీ నడుస్తుందంటే ఇనుర్రిగా. గిట్ల శిక్షణ పొందినోళ్ళని వాళ్ళ అవసరాలను బట్టి మత రాజకీయాలకు, మత ఘర్షణలకు వాడుకుంటారట. జర్మనీ నియంత హిట్లర్ నుండి గిసొంటి శిక్షణా పద్ధతులను RSS వారసత్వంగా పొందిందనబట్టిరి. వీళ్ళు కోరుకునే పౌర సైనిక శిక్షణకు సరిగ్గా అగ్నిపథ్ పథకము పనికొస్తది. సైన్యంలో పని చేసి వచ్చిన అగ్నివీరులను వాళ్ళ మతతత్వ రాజకీయాలకు చాలా అల్కగా వాడుకుంటుర్రని మేధావులు అనబట్టిరి. అందుగురించే ఈ పథకాన్ని RSS గట్టిగా తయారు చేసుకుంటుందట. సైన్యంలో కీలకమైన మార్పు చేసే అగ్నిపథ్ పథకాన్ని ప్రవేశపెట్టే ముందు దీని పర్యవసనాల గురించి నిపుణులతోని కనీసం చర్చించకపోవడము మంచిది కాదని పరమవీర చక్ర కెప్టెన్ బానా సింగ్ అభ్యంతరం చెప్పిండు. ఇక ఈ పథకం అమలు చేస్తే లేని కష్టాలు వచ్చి పడతాయని నావిక స్టాఫ్ మాజీ chief admiral Arun Prakash, army staff మాజీ vice chief lieutenant general Raj Kadyas లాంటోళ్ళు చాలా మంది మాజీ సైనిక పెద్దోళ్ళు అభిప్రాయపడుతున్నారు. అయినా వీటిని ఏ మాత్రం కూడా ఖరారు చేయకుండా మోడీ ప్రభుత్వము అగ్నిపథ్ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇక మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలల్లా కమలానికి పెద్ద ఎదురు దెబ్బ తగలడానికి నిరుద్యోగం కూడా ఒక పెద్ద కారణము. అయితే ఎక్కువ మంది యూపీ, హర్యానా, పంజాబు, బీహార్ రాష్ట్రాలకెళ్ళి ఎక్కువ మంది షరీక్ అవుతుండ్రు. ఇక ఈ రాష్ట్రాలలోనే BJP ఘోరంగా దెబ్బతిన్నది. అందుగురించే నితీష్ కుమార్ అగ్నిపథ్ పథకం గురించి మాట్లాడుతున్నారు అన్నట్టు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ చేసుడు, కరోనా లాక్డౌన్ పుణ్యమా అని చిన్న పరిశ్రమలు పెద్ద సంఖ్యలో మూతపడుడు, జిఎస్టి పన్నుల విధానము, స్వదేశీ విదేశీ కార్పొరేట్ కంపెనీల పోటీకి మధ్య తరహా పరిశ్రమలు గిలగిల ఒట్టుకొనుడు, ప్రపంచ వ్యాప్తంగా software పరిశ్రమ తిరోగమన బాట పట్టుడుతోని దేశంలో నిరుద్యోగం చాలా పెరిగిపోయింది. నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ తాజా నివేదిక ప్రకారంగా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో పదమూడు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లోని తయారీ రంగంలోని అసంఘటిత రంగ యూనిట్లలో పనిచేస్తున్న యాభై నాలుగు లక్షల మంది కార్మికులు ఉపాధి కోల్పోయినరన్న కఠోర నిజాన్ని బయట పెట్టింది. ఉన్నత చదువులు కొనలేని బీద పిల్లలు ప్రతి ఏటా డెబ్బై ఐదు వేల మంది సైన్యంలో చేరి బతికెళ్ళ తీస్తున్నారు. ఈ అగ్నిపథ్ వల్ల కేవలం నలభై వేల మందికి మాత్రమే తాత్కాలిక కొలువులు వస్తాయి. ఇక సుమారుగా ముప్పై ఐదు వేల మంది సైనిక ఉపాధి కోల్పోతారు అన్నట్టు. ఇక ఇప్పుడున్న నిరుద్యోగ సైన్యానికి వీళ్ళు అదనంగా తోడైతారు. సర్వరోగ నివారణగా ప్రచారం చేసిన ప్రైవేటీకరణ ఇప్పటికే శానా రంగాలల్లా సర్వ రోగాలకు నిలయంగా మారింది అంటున్నారు. ఇప్పుడు సైన్యంలోకి కూడా ఈ రోగం విస్తరిస్తున్నది. మరి పౌర జీవితంలో రగిల్చే మత విద్వేషాలను మరింత పెంచి పోషిస్తందుకే సైనిక రంగానికి కాషాయ రాజకీయాలు విస్తరిస్తున్నాయి. సైన్యంలోకి ప్రవేశపెట్టిన కాంట్రాక్టీకరణ, కాషాయీకరణ విధానాలను అడ్డుకోవడము దేశ పౌరులందరి కర్తవ్యము అని మేధావులు చెప్పబట్టిరి. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. ఇక గిది అరటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T ten.